హాయ్ అండి అందరికీ. మీకు Retirement తర్వాత కూడా రెగ్యులర్గా మీకు ఇన్కమ్ రావాలి అనుకుంటున్నారా? అయితే మీరు S B I life saving pension ప్లాన్లో జాయిన్ అవ్వండి ఈరోజే. చాలామంది Retirement అయ్యాక ఇన్కమ్ రావట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు. డైలీ అంటే regular income లేక, ఒకరిని అడగలేక, పిల్లల్ని కూడా అడగలేక చాలా స్ట్రగుల్ అవుతారండి. అది ఎలా అవుతుందంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతారు, మానసికంగా స్ట్రగుల్ అవుతారు, అనారోగ్య పరిస్థితులు కూడా దారితీస్తుందండి అది. అలాంటి ఒక పరిస్థితి మీకు రాకూడదండి. మీరు కొంతమంది పిల్లల్ని అడగగలుగుతారు, కానీ ఆ టైంలో పిల్లలకి ఇచ్చే పొజిషన్ ఉండకపోవచ్చు. కొంతమంది పిల్లల్ని అడగలేరు. ఇప్పుడు వరకు నేనే చూశాను కదా, నేను వాళ్ళని అడిగి తీసుకోవాల్సిందేంటి అనే ఆలోచనలో కొంతమంది ఉంటారండి. అలా అది ఏ ఆలోచన అయినా, ఏ విధమైన ఆలోచన అయినా మనం పిల్లలకి భారం కాకూడదండి. వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటాం కదా, మనం చూసుకుని వచ్చాం ఇప్పుడు వరకు. ఇప్పుడు మనకు ఒక ప్లానింగ్ లేకపోవడం వల్ల వాళ్ళ మీద మనం భారం అయ్యి, వాళ్ళకి మనం భారం అయ్యి, బడెనయ్యి, వాళ్ళ ప్రాబ్లమ్స్తో పాటు మన ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళ మీద రుద్ది వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటే, రేపొద్దున్న మనకి అరవై సంవత్సరాలు వచ్చినా ఎనభై సంవత్సరాలు వచ్చినా మనమే ఒక భరోసా అవ్వాలి మన పిల్లలకి, భారం కాకూడదు. అలాంటి ఒక ప్లానింగ్ మనం ఈరోజు చేయాలండి. హస్బెండ్ కడితే వైఫ్కి భరోసా, వైఫ్ కడితే హస్బెండ్కి భరోసా, అది కుటుంబానికి భరోసా అండి. తల్లిదండ్రులు ఎంత ఆనందంగా ఉంటే కుటుంబం అంత వర్ధిల్లుతుంది. అలాగే అలాంటి ఒక రోజు మీకు రావాలి అనుకుంటే ఈరోజే ఎస్బీఐ లైఫ్ సేవింగ్ ప్లాన్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు సిక్స్టీ ఇయర్స్ తర్వాత నుంచి కంటిన్యూగా రెగ్యులర్గా మీకు ఇన్కమ్ మీ అకౌంట్లో జనరేట్ అవుతూ ఉంటుందండి. సిక్స్టీ ఇయర్స్ దాకా అని కాకుండా ఒక ప్లానింగ్ అనేది మనం ఎంత ఎర్లీగా మనం ఒక ప్లానింగ్ చేసుకుంటే అంత ఎర్లీగా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. అంటే మన జాబ్ Retirement అవ్వకుండానే మనకు ఒక ఇన్కమ్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ప్లానింగ్ బట్టి, మనం కరెక్ట్ ప్లానింగ్ చేసుకుని కరెక్ట్ వేలో వెళ్తే మనకి Retirement అవ్వక్కర్లా, ఈలోపే ఒక సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుందండి మనకి. అలాంటి చాలా మంచి ప్లాన్స్ మన ఎస్బీఐ లైఫ్ సేవింగ్ ప్లాన్లో ఉన్నాయి. మీరు మీ కుటుంబానికి భారం కాకుండా భరోసా అవుతా మీ లైఫ్ని ఒక గోల్డెన్ ఇయర్ లాగా మీ జర్నీని సాగించాలి అనుకుంటే, మీ వైఫ్కి మీరు ప్లాన్ తీసుకున్న తర్వాత సంథింగ్ మీకు ఏదైనా ఒక చిన్న రిస్క్ జరిగిన రోజున వైఫ్ తీసుకుంటే హస్బెండ్కి, హస్బెండ్ తీసుకుంటే వైఫ్కి ఏదన్నా చిన్న రిస్క్ జరిగిన రోజున ఆ పెన్షన్ పేమెంట్ అనేది నెక్స్ట్ పర్సన్ కంటిన్యూ అవుతూ ఉంటుందండి పార్ట్నర్కి. అలాగే అప్పుడు వరకు ఎంత అమౌంట్ అయితే మనం కట్టామో ten Years అనేది, ten years fifteen years మన పెట్టుకున్న టర్మ్ బట్టి ఆ అమౌంట్కి కొంత ఇంట్రెస్ట్ కలిపి ఆ టైంలోనే ఆర్థికంగా మన పార్ట్నర్కి వచ్చేస్తుందండి. అది దా అదే మన దీంట్లో ఉన్న బెనిఫిట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆ పార్ట్నర్కి, ఆ నామినీకి అది పెన్షన్ కంటిన్యూ అవుతూ ఉంటుందండి. అంటే స్పాట్లోనే అమౌంట్ వచ్చి కొంత భరోసానిస్తే తర్వాత కూడా కంటిన్యూగా అమౌంట్ జనరేట్ జనరేట్ అవ్వడం అనేది ఎంత మంచి విషయం అండి. అలాంటి ఒక భరోసాని మన పార్ట్నర్ కల్పించి అలాంటి ఒక భారాన్ని తగ్గించే, మన పిల్లలకి భారాన్ని తగ్గించే ప్లాన్ని మనం ఫ్యూచర్లో ఇప్పుడే, అంటే స్టార్టింగ్లోనే మనం అంతా అయిన తర్వాత ఆలోచించకుండా ఎన్ని ఇబ్బందులున్నా ఇది ఒక మనకు అవసరం అనుకుని ఈ రోజే మనం ప్లాన్ చేసుకుంటే మన జీవితానికి మనమే బంగారు బాట వేసుకున్నట్టు అవుతుందండి. చాలా గర్వంగా ధైర్యంగా తలెత్తుకుని తిరగలుగుతాం మనం. మీకు రిటైర్మెంట్ కూడా గోల్డెన్ ఇయర్గా ఉండాలి అనుకుంటే నాకు ఇప్పుడే వాట్సాప్ కాల్ చేయండి. డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి.